అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మా తల్లిదండ్రులకి అలాగే పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు ఈ వీడియో దేనికి చేస్తున్నాను అంటే, ఆడపడుచులు అలాగే చాలామంది కూడా ఏం చేస్తారు అంటే వాళ్ళ కుటుంబాలు పోషించుకోవడం కోసం నీళ్లల్లో పాపం కష్టపడి పనిచేస్తూ ఉంటారు. తద్వారా ఏమవుతుందంటే ఈ కాలు ఏదైతే ఉంటుందో అది బాగా పగుళ్ళు, అంటే కాళ్ల పగుళ్ళు రావడం జరుగుతుంది. కొంతమందికి అయితే అక్కడ ఉన్న చర్మం బాగా పెడుసైపోయి అక్కడ కూడా పగుళ్ళు ఏర్పడుతుంటాయి. నిజానికి ఈ పగుళ్ళు ఎందుకు ఏర్పడతాయి అంటే మన శరీరంలో ఉన్నటువంటి రక్త కణాలు చనిపోయిన తర్వాత డెడ్ సెల్స్ అవన్నీ కూడా మన అరిచేతుల్లోని అలాగే అరికాళ్లలోని వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి అరికాళ్ల పగుళ్ళు కూడా ఏర్పడడం జరుగుతుంది. నీటిలో ఎక్కువగా పనిచేసే ఆడపడుచులకి అలాగే మగవాళ్ళకు కూడా తాపి పని ఇవి చేసే వాళ్ళకు కూడా ఈ అరికాళ్ల పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి అనమాట. దీన్ని ఏ విధంగా నివారించవచ్చు ఇంట్లో అన్న విషయం గురించి ఒక మంచి చిట్కా చెప్పబోతున్నాను. అద్భుతంగా ఇంట్లో దొరికే వస్తువులే ఇవి. దీనికోసం రెండే రెండు వస్తువులు అవసరం అవుతాయి. ఒకటి మస్టర్డ్ ఆయిల్, అంటే ఆవ నూనె. ఆవాలు మన తాలింపులో గట్రా వాడతాం కదా, నల్లగా చిన్నగా ఉంటాయి ఆవాలు, వాటిని ఆ నూనె కావాలి. ఆ తర్వాత పసుపు అంటే టర్మరిక్. అద్భుతంగా పనిచేస్తాయి ఈ రెండు. చూడండి, ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె మీకు మార్కెట్లో దొరుకుతుంది. మీరు ఏదో ఒకటి మంచి కంపెనీ తీసుకో, అంటే మంచిగా ఉండే తీసుకోండి. తరువాత ఈ ఆవ నూనె, ఆ తర్వాత మనకి పసుపు, అద్భుతంగా పనిచేసేటువంటి ఈ పసుపు, ఇంట్లో తయారు చేసుకున్నటువంటి పసుపు కొమ్ములు తెచ్చి దంచినటువంటి ఈ పసుపు. మరి కాబట్టి ఈ రెండే అద్భుతంగా మనకి అరికాళ్ళ పగులుని అరికట్టేటువంటి అద్భుతమైన ఔషధాలు. దీన్ని ఏం చేయాలంటే రాత్రి పడుకునే ముందు ఈ ఆవ నూనె ఏదైతే ఉందో దాన్ని మీరు ఏం చేస్తారంటే అరికాళ్ళకి, ఈ అరికాళ్ళు ఉంటాయి కదా, ఈ అరికాళ్ళకి ఈ నూనెను బాగా పట్టించేసుకోండి. పట్టించేసుకున్న తర్వాత తడిగా అవుతుంది. ఎక్కడెక్కడైతే పగుళ్ళు ఉన్నాయో అంతా అరికి పట్టించండి. పట్టించిన తర్వాత ఈ పసుపుని ఈ పసుపుని అలాగే తీసి ముద్దని ఇలా అద్దండి. అద్దిన తర్వాత అది అంటుకుంటుంది అనమాట. రాత్రి పడుకునేటప్పుడు మాత్రం ఈ విధంగా చేయండి. చేసిన తర్వాత అలాగే రెండు మూడు రోజులు చేస్తే మీకు అద్భుతమైన రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. వీలుంటే వారం రోజులు కూడా చేయండి మీకు తగ్గలేదనుకుంటే. మరి కాబట్టి ఈ అద్భుతమైన చిట్కాని ఇంట్లోనే పాటించి ఎవరైతే కష్టపడి ఇంటి పనులు వంట పనులు అన్నీ చేసుకుంటూ కూడా అరికాళ్ళ నుంచి వచ్చేటువంటి పగుళ్ళతో బాధపడుతున్నారో వాళ్ళందరూ ఈ చిట్కాని పాటించి అద్భుతమైన రిజల్ట్ పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. నేను మీ ప్రదీప్ని. నన్ను ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అనే పేజ్లో మీరు ఫాలో అవ్వచ్చు. అలాగే యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ ఉంది. అలాగే ఆర్జే వానపల్లి అని ఉంది ఇన్స్టాగ్రామ్లో, తప్పక ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని విషయాలు విశేషాలు చెప్పడానికి గురువుల యొక్క ఆశీర్వాదంతో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. నేను మీ Pradeep. Thank you, thank you very much.